త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. ఫ్లైవాక్ అసోసియేషన్ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి ఆధ్వర్యంలో జడ్చర్ల మినీ స్టేడియంలో వాకర్స్ మరియు క్రీడాకారులు ప్రయోజనాల దృష్ట్యా స్టేడియంలో ఫ్లడ్ లైట్స్ అమర్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు జడ్చర్ల సి యాదిరెడ్డి మాట్లాడుతూ తన సొంత జెట్ ఖర్చులతో జడ్చర్ల క్రీడా మైదానంలో ఫ్లడ్ లైట్లను ఏర్పరిచిన రామిరెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. క్రీడాకారులు తమ తమించుకున్న రంగంలో లక్ష్యాన్ని ఛేదించే విధంగా కృషి పట్టుదలతో ప్రయత్నిస్తే ఉన్నత శిఖరాలను అధిరోహించగలరని తెలిపారు. మైదానంలో పోలీస్, మిలిటరీ ఉద్యోగాల కోసం అభ్యర్థులకు శిక్షణ అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్లైవాక్ అసోసియేషన్ అధ్యక్షులు కాలువ రామిరెడ్డి, కౌన్సిలర్లు సతీష్ కుమార్, రఘురామ్ గౌడ్, సుంకసారి రమేష్, దేవదానం, పరమటయ్య, మొయిన్, కిట్టు, శ్రీను, కడమంచ చెన్నయ్య, క్రీడాకారులు, వాకర్స్ పాల్గొన్నారు.
నూట నలభై నాలుగు కోట్ల జనాభా గల మన దేశం ఇంకా ఎదురుస్తుంది. ఒక కాంస్య పథకం వస్తే చాలు అనేటువంటి స్థాయిలో ఆలోచన ఉంది. అంటే లోపం ఎక్కడంటే కష్టపడే తత్వం మనం లేదా? క్రీడాకారులు అందరూ కూడా ఎంతోమంది ఆనిముత్యాలు ఉన్నారు. కానీ ఆ ఫ- ఏవైతే
అందరికీ నమస్కారం. మన ముఖ్య అతిథి సిఐ గారికి, కౌన్సిలర్ సతీష్ గారికి, కౌన్సిలర్ రఘురామ్ గారికి, కౌన్సిలర్ రమేష్ గారికి, ఆ, కోచ్ మోయిన్ సార్ గారికి, కిట్టు సార్ గారికి, పర్మటయ్య గారికి, దేవదాన సార్ గారికి, ముజీబ్ భాయ్ ముజీబ్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మన గ్రౌండ్ ఎట్లా వెలిగిపోతుంది అంటే, అంటే లైట్లు రాకముందే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ మధ్యలో అందరికీ శ్రద్ధ వచ్చింది బాడీ పైన. ఇంతకుముందు లేకుంటే ఇంత అవేర్నెస్ ఈ మధ్యలో చాలా వస్తున్నారు గ్రౌండ్కి. అయితే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు క్రికెట్, తర్వాత అథ్లెటిక్స్. అయితే నాకు ఉత్సాహం ఏంటంటే పిల్లల్ని ఛాంపియన్స్గా దిద్దాలని చెప్పి నాకు ఒక కోరిక. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ మ్యాన్, కరాటేలో బ్లాక్ బెల్ట్ నేను, తర్వాత కబడ్డీ ఛాంపియన్, క్రికెట్ ఛాంపియన్, ఇవన్నీ చూశాను. అప్పుడు ఏంటంటే ఒక క్రికెట్ బాల్ కొనుక్కోవాలంటే అందరూ వన్ వన్ రూపీ వేసి తీసుకొస్తుంటే, ఇప్పుడు ఒక బాల్ కాస్తే ఐదు వందలు అయింది ఇప్పుడు. అయితే పిల్లలు ప్ర- అప్పుడు మాకు ఒక టీంకు మొత్తాన్ని కలిపి ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుండే. ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు రెండు బ్యాట్లు ఉన్నాయి ఒక ప్లేయర్కి. అంటే అప్పటికి ఇప్పటికి ఇంత వ్యత్యాసం జరిగింది. ఇంకోటి ఏంటంటే అప్పుడు క్రికెట్లో పదకొండు మంది ఇండియాకు సెలెక్ట్ కావాలంటే ఇన్ని కోట్ల మందిలో, ఇప్పుడు ఐపీఎల్ వచ్చింది కాబట్టి అందరికీ చాలా అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మంచిగా ఆడి మీరు ఐపీఎల్లో నలుగురు వెళ్ళాలి జడ్చర్ల నుంచి అని నా కోరిక. తర్వాత ఫుట్బాల్ వాళ్ళు కూడా మంచి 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 ప్లేయర్స్ ఉన్నారు, మీరు కూడా నేషనల్స్కి వెళ్ళాలి నా కోరిక. మీకు ఇంకేమేమి ఫెసిలిటీస్ కావాలో అన్ని నేను కల్పిస్తాను ఇక్కడ గ్రౌండ్లో. తర్వాత మనకు నెక్స్ట్ ఏముందంటే అదే అథ్లెటిక్స్ వాళ్ళు కూడా, అథ్లెటిక్స్లో కూడా రన్నర్స్ ఉన్నారు, మంచి మంచి runners, high jump, long jump, shot put, nationals ప్రైజ్లు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. అందరికీ అభినందనీయం. తర్వాత వాకర్స్ సీనియర్స్ అంతా వీళ్ళంతా ఏంటంటే ఉత్సాహంగా పరిగెడుతున్నారు ఇక్కడ. ఉత్సాహంగా అంటే ఇంతకుముందు ఇంత ఉత్సాహం లేకుండే, ఈ మధ్యలో ఒకరిని చూసి ఒకరిని చూసి అవేర్నెస్ వచ్చింది. బాగా ఆరోగ్యమే మహాభాగ్యము ఎప్పుడైనా సరే. ఎందుకంటే డాక్టర్లు ప్లస్ గుర్తు చేసుకుంటారు కార్కి, పేషెంట్లు ఏమో మైనస్ గుర్తు చేసుకుంటారంట. అందుగురించి మనం మైనస్ లేకుండా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే వాళ్ళే పెద్ద కోటీశ్వర్లు ఈ కాలానికి. కాబట్టి అందరూ మీరందరూ ఒక్కొక్కరు పది మంది తీసుకొచ్చి ఇక్కడ ఆరోగ్యవంతులు చేయాలని నా కోరిక. Okay, thank you.
President Rama Reddy అన్న గారికి, Moin Ali coach cricket and Srinivas Naik other కోచ్లకి, walkers అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పోలీస్ అనేది త్రీ ఆస్పెక్ట్స్లో పనిచేస్తూ ఉంటుంది. ఆ త్రీ ఆస్పెక్ట్స్ ఏంటంటే ప్రజల యొక్క ధన మాన ప్రాణ రక్షణే పోలీస్ యొక్క మెయిన్ జాబ్. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు కూడా ఒక పోలీస్ లాగా యాక్ట్ చేస్తూ సొసైటీలో జరుగున్న క్రైమ్ కానీ లేదంటే క్రైమ్ గురించిన ఇన్ఫర్మేషన్ కానీ మీరు కానీ ఇచ్చినట్లయితే మన సొసైటీలో మంచి యూత్ని తయారు చేసినట్టు మనం అనుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఇక్కడ ఉన్న యూత్ ఉన్నారో ఆ యూత్ మన స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా మంచి యాక్టివ్గా ఉండాలంటే సార్ అన్నట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్ అనేది ఉండాలి. ఈ డిసిప్లిన్ అనేది లేకపోవటం వల్ల మేమందరం కానీ ఇక్కడ ఉన్న కొంతమంది మనం అందరం కూడా స్కూల్కి పోయేటప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళమే. పోయేటప్పుడు మనమే బెత్తం తీసుకొని పోయి కర్ర తీసుకొని పోయి మనమే అక్కడ మనం చదవకపోతే మనమే దెబ్బలు తిని మనమే వచ్చిన వాళ్ళు ఉన్నాం. ఇవాళ ఒక టీచర్ కానీ ఒక మదర్ కానీ లేకుంటే పక్కనున్న కొలీగ్ కానీ నైబర్ కానీ ఏదన్నా అంటే ఆ ఇంట్లో నుంచి ఆ బాబా కానీ బాబు గారి ఇంటికి అని చెప్పి పోతున్నారు బయటికి. పోతే అరే నా బాబు ఎక్కడ పోయాడో, నా పాప ఎక్కడ పోయింది, చనిపోయారా ఉన్నారనే ఫీలింగ్ వచ్చే సిచ్యువేషన్ అయింది. అంటే వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటే మెంటల్లీ కూడా స్ట్రాంగ్ ఉంటారు. ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండడానికే ఫస్ట్ ఈ గ్రౌండ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈ గ్రౌండ్ ఈరోజు ఇంత మంచి లైటింగ్ తోటి కానీ, అదేవిధంగా నేను వచ్చిన వెంటనే గమనించి ఒకటి పుషప్ స్టాండ్ కానీ లేదంటే long jump, high jump, shot puts అన్నిటికీ పిట్స్ కానీ ఉంటే మన సీఎం గారు నిన్నే నేను అసెంబ్లీలో విన్నాను, జాబ్ క్యాలెండర్ని తయారు చేశారు. ప్రతి ఏప్రిల్ నెలలో కానిస్టేబుల్ ఎస్ఐ సెలక్షన్ చేస్తారు. ఎప్పుడు?
ఏప్రిల్.
ప్రతి ప్రతి ఇయర్ ఏప్రిల్ నెలలో. అంటే ఇప్పుడు ఏప్రిల్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో ఏప్రిల్ మంత్లో కానిస్టేబుల్ ఎస్ఐ సెలక్షన్ పడతాయి. కాబట్టి మనం ఇప్పుడు వన్ ఆర్ టూ మంత్స్ అయితే రెయిన్ సీజన్ అయిపోద్ది. రెయిన్ సీజన్ అయిపోయిన వెంటనే మన పీఈటీల యొక్క ఆధ్వర్యంలోనే ఇండోర్ అండ్ అవుట్డోర్ అంటే ఫిజికల్ యాక్టివిటీ చేపిస్తూ అందరూ సన్నద్ధం కాకముందే మన కాన్స్టిట్యున్సీ నుంచి ముందుగానే ప్రిపేర్ అయ్యి ఫిజికల్ కానీ అదేవిధంగా ఇంటర్నల్ ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది ఆ విధంగా ప్రిపేర్ చేపించి మన కాన్స్టిట్యున్సీ ఎక్కువ మంది జాబులు వచ్చే విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం మనం అందరం కూడా ఎక్కువ మన కాన్స్టిట్యున్సీ నుంచి డిపార్ట్మెంట్లో ఎక్కువ మంది వచ్చే విధంగా మనం ట్రై చేసే విధంగా సపోర్ట్ చేసేయాలని దాంట్లో నేను దగ్గరుండి నాకు twenty six years service.
C I గారు, రామిరెడ్డి గారు, దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు స్టూడెంట్స్ కాబట్టి మా స్టూడెంట్స్, ఇక్కడ కూర్చున్నటువంటి చిన్నపిల్లలందరూ కూడా అభివందనాలు తెలియజేస్తున్నాను. ఒకప్పుడు ఇదే కాలేజీలో చదువుకున్నటువంటి వాడిని, బిఎస్సి సెవెంటీ ఫోర్. అప్పుడు ఈ గ్రౌండ్లో ఆటలు పెట్టేది, ఏమీ సరిగా లేదు, ఏ విధమైనటువంటి ఏందో అట్లా ఒట్టిగా పరిగెత్తుకొని పోయేటటువంటి వాళ్ళం. కానీ ఇప్పుడు చీకటికి వెలుతురు ఎంత అవసరమో తెలిసిపోయింది. అదేవిధంగా శరీరానికి ఆరోగ్యం ఎంత అవసరమో అది మనం తెలుసుకోవాలి. అది అవసరం. అది దేవుని యొక్క గిఫ్ట్ అనుకుందాం, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం అనుకుందాం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క మరి ప్రేమ ఆ మొదలైనటువంటివన్నీ కూడా మనకు ఆదరణగా చూపిస్తున్నాయి. ప్రత్యేకంగా చెప్పేటటువంటిది ఏంటంటే, ఇందాక చాలా మంది చెప్పారు, మనకు సపోజ్ ఒక విషయంలో తెలియచేస్తున్నాను. ఇప్పుడు health is wealth is lost, ధనం పోయినట్లయితే నథింగ్ is lost. ఇప్పుడు హెల్త్ is lost, శరీరం పోయినట్లయితే something is lost. If character is lost, everything is lost. మనం క్యారెక్టర్ను బిల్డప్ చేసుకోవాలి. క్యారెక్టర్ బిల్డప్ చేసుకోవాలంటే we have to follow the rules and regulations of the ground. Ground యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి ఎప్పుడైతే ఇక్కడికి వస్తామో. ఆ తర్వాత ఇంటిలో కూడా తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. కాలేజీకి వచ్చినప్పుడు కూడా మీ లెక్చరర్స్ కానీ మీ టీచర్స్ కానీ గౌరవించాలి. అంటే according to our situations we have to follow our discipline. Thank you very much Ramareddy గారు, సిఐ గారు, thank you very much.
ఈరోజు స్టేడియం గ్రౌండ్లో ఈ లైటింగ్ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి కాలువ రామరెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, ఈ యొక్క స్టేడియంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. క్రీడాకారులకు ప్రోత్సహించే కార్యక్రమము చేస్తున్నందుకు అతనికి ధన్యవాదాలు.
స్థానిక సిఐ గారు ఆదిరెడ్డి అన్న గారికి మరియు కాల్వ రామరెడ్డి అన్న గారికి, మన పీఈటీస్ ఆ, మోయిన్ కిట్టు గారికి మరియు నా తోటి కౌన్సిలర్లు సతీష్ గారికి మరియు
రమేష్ గారికి, మన పరమటన్న గారికి అందరికీ నమస్కారం. ఈ గ్రౌండ్ కొద్ది రోజులు చూస్తున్న సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి కూడా చాలా కార్యక్రమాల్లో ముందుండి రామిరెడ్డి అన్న గారు ఆర్థికంగా కానీ ఏ విధంగా కానీ బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సహకారాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ అన్నకి thanks చెప్పుకుంటూ.
లేకుండా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం. ఏదో రాజకీయ నాయకుడు కాదు, బాగా అది కాదు, ఒక స్పోర్ట్స్ మెన్ గా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తో చేస్తున్నదే, ఏమి ఆశించి చేయట్లేదు. వందలు కాదు, వేలు కాదు, లక్షల రూపాయలు ఈ గ్రౌండ్ కు చూస్తున్నారు మీరు. ఈ లైట్లు చూసినట్టయితే దాదాపుగా.